నమస్తే, welcome to S8 news. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాలను తుంగతుర్తి మండల కేంద్రంలోని సిరి ఫంక్షన్ హాల్లో ఆరాధ్య ఫౌండేషన్ ఎస్సీసెల్ రాష్ట్ర అధ్యక్షుడు జయపాల్ నాయక్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడోజు శ్రీకాంత్ రాజు మాట్లాడుతూ, కుల మతాలను ప్రోత్సహించడం వల్లే అనేక ఇబ్బందులు వస్తాయని గ్రహించి సమాజంలో మనమంతా ఒక్కటే అన్న భావజాలాన్ని వెలుగెత్తి చెప్పిన గొప్ప యోగి అని అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంత్ సేవాలాల్ మహారాజ్ కేవలం గిరిజనుల ఆరాధ్య దైవం మాత్రమే కాదని అందరికీ ఆరాధ్యుడేనని అన్నారు.
అందరూ సహకరించి ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి మరి గౌరవ పెద్దలు, అతిథులు, వారందరూ కూడా వారి వారి సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి సమయం ఉంది కాబట్టి మీరందరూ కూడా దీన్ని విని ఆ తదనంతరం సమావేశం అయిన తర్వాత ఈ ఆతిథ్యాన్ని స్వీకరించి మీరు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బాలు నాయక్ గారు, సేవాలాల్ సేన ప్రధాన భక్తులు, వారిని కూడా సేవాలాల్ మహారాజ్ ప్రధాన పూజారి రమేష్ మహారాజ్ గారు ఈ కార్య
ఆరాధ్య ఫౌండేషన్ ఇంకా చాలా చాలా మాకు తోడు నీడగా నిలవాలి. ఎంత ముఖ్యంగా ఇప్పుడు ఈ పార్టీ సభ కాదు, ఇది కేవలం సేవా భాయార్ బారే मा वाते करन ये विचारण मांडो करन तमेन सेन केतो। राम राम, जय सेवालाल, जय गोर।
Thank you, thank you a lot sir. SP Naik sir నిత్యం కూడా బంజారా
అందరూ సేవాలాల్ని మంచిగా దండం పెట్టుకొని వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఆరాధ్య ఫౌండేషన్కి ఆశీర్వదించగలరని కోరుతున్నాము. జై సేవాలాల్, జై మేరమ్మ.
Thank you నాన్న. జై సేవాలాల్ మహారాజ్ की, జై సేవాలాల్ మహారాజ్ की, జై సేవాలాల్ మహారాజ్ की, జై మేరమ్మ యాడి की, జై మేరమ్మ యాడి की, జై బంజారా, జై బంజారా, జై బంజారా, జై. ఫౌండర్ చైర్మన్ శ్రీకాంత్ రాజు గారు అందరూ కూడా సన్మాన కార్యక్రమంలో పాల్గొని వారికి నివాళులతోటి.